ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏ రకంగా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి ఒకసారి చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ప్రతి నెల రాశి ఫలితాలు వీడియోలు యథాప్రకారం అన్నీ చేసుకుంటూ ఉంటాము. అలాగే ఈ సంవత్సరం గురుడు, శని, రాహు, కేతు నాలుగు గ్రహాలు రాశులు మారుతున్నారు. మీకు ఏ గ్రహం యొక్క అనుకూలత మీకు ఉండదు ఈ సంవత్సరం అంతా కూడా. మీ జన్మరాశిలోకి శని గ్రహ సంచారం కొంత వ్యతిరేకత ఉంటుంది. ఆయా సందర్భాల్లో వాటిని బట్టి మీకు మళ్ళీ మీకు ఫలితాలు మీకు అప్లోడ్ చేస్తాను, పరిహారాలు అవన్నీ కూడా. ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుంది జనరల్గా మీ పర్సనల్ కానీ, ప్రొఫెషనల్ కానీ, ఫైనాన్షియల్ కానీ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి ఒకసారి రివ్యూ చూద్దాం. ఒకసారి మనం ఏ రకంగా ఉండబోతోంది ఒకసారి చెక్ చేసుకుందాం. మనం మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది ఈ సంవత్సరం? Nine of pentacles. Social life ఎలా ఉంటుంది? ప్రొఫెషనల్ లైఫ్ కానీ, టవర్ టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తా. ఫైనాన్షియల్గా మీకు ఎలా ఉంటుంది? Five of swords. విచిత్రంగా ఉంటుంది మీకు ఈ సంవత్సరం. కొన్ని విషయాల్లో సంతోషం, కొన్ని విషయాల్లో ఇబ్బందులు. మీ పర్సనల్ లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కానీ, ఇంట్లో మిగతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ మీ ఆలోచనలు, మీ కోరికలు నెరవేరుతాయి. మీ ఆలోచనలన్నీ సక్సెస్ఫుల్గా మీరు చేయగలుగుతారు. పట్టింది బంగారంలాగా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది మీ పర్సనల్ లైఫ్ అంతా కూడా సూపర్ సూపర్ సూపర్. పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అవ్వడం కానీ, పెళ్ళి భార్యాభర్త వేరే వాళ్ళు వాళ్ళు రావడం, కలిసి రావడం, ఒకే చోటకి రావడం, డిస్టర్బెన్స్ ఏమైనా ఉంటే అవి తగ్గడము, ఏమైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోవడం చాలా బాగుంటుంది పర్సనల్ లైఫ్. కోరుకునే జీవితం పొందుతారు. మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉండొచ్చు, కొన్ని మధ్యలో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ఎవరికైనా. ఉన్నప్పటికి కూడా మానసికంగా తృప్తికరంగా మీ జీవితం సాగుతుంది. అంటే డబ్బు ఉంది, ఒక కారు కొనుక్కున్నాం, ఒక ఇల్లు కొనుక్కున్నాం, ఒక ఊటీ ఎక్కడికి వెళ్ళాం, మనం హిమాచల్ ప్రదేశ్ కులు మనాలి వెళ్ళాం, ఇలా అక్కర్లేదు. పర్సనల్ లైఫ్ అంటే మీ మనస్సు తృప్తికరంగా ఈ సంవత్సరం బాగుంది, నాకు సమస్యలు ఉన్నా కానీ ప్రశాంతంగా నిద్రపోయాను నేను అనేటి తృప్తి కలుగుతుంది ఈ సంవత్సరం మీకు. మీ సోషల్ రిలేషన్స్, పబ్లిక్ రిలేషన్స్లో కొంత ఇబ్బందులు ఉంటాయి. అకస్మాత్తుగా వృత్తి ఉద్యోగాల్లో మార్పులు, సడన్గా రిటైర్మెంట్ తీసుకోవడం. కొంతమంది బ్యాంక్ ఎంప్లాయీస్ వాళ్ళు ఉంటారు, సడన్గా యాభై ఏళ్ళ వచ్చాక రిటైర్మెంట్ తీసి చాలు నాకు ఇంకా ఇంకేం వద్దు అని చెప్పి చిన్న బిజినెస్ ఏదైనా చేసుకుందాం అని చెప్పి అనుకుని రిటైర్మెంట్ తీసుకుంటారు. ఇలాగ ఇలాగ ఫోర్స్ఫుల్గా కొంతమంది వృత్తిలో మార్పులు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ ఇన్కమ్ ట్యాక్స్లు కట్టక సరిగా కట్టక, ఈ రిటర్న్స్ ఫైల్ చేయక, వీటి మీద రైడింగ్లు జరిగి లేదా కొన్ని పెనాల్టీలు పడి కోర్టు కేసులు ఇలాంటివి కొన్ని ఫేస్ చేసే అవకాశం కూడా కనబడుతుంది. అందువల్ల ఏ పరిస్థితుల్లోనూ కూడా మీరు మాట అనే అవకాశం ఎవరికి ఇవ్వద్దు. ఏ రకమైన వివాదం రాకుండా మీరు చూసుకోండి. సోషల్ లైఫ్లో ఏ రకమైన డిస్టర్బెన్స్ లేకుండా. ఎందుకంటే మనమేంటి అంటే ఎవరికైనా కానీ భార్య, పిల్లలు, అమ్మా నాన్న అందరూ ఉంటారు. మార్కెట్లో ఎవరైనా ఒకళ్ళు వీళ్ళు ఇబ్బంది పడ్డారంటే ఆ ఎఫెక్ట్ ఫ్యామిలీ అందరి మీద ఉంటుంది. అలా కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందువల్ల ఎవరితో ఎంతలో ఉండాలి, అనవసరం వివాదాలు దేనికి పోకుండా, అనవసర గొడవల్లో దూరకుండా జాగ్రత్తగా తప్పించు తిరగాలి. అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు. ఎలాంటి ఇష్యూస్లో దేంట్లోనూ కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండండి. మీ సోషల్ లైఫ్లో కొంత అవమానకరమైన సంఘటనలు కొన్ని జరిగే అవకాశము, మిమ్మల్ని కంటిన్యూస్గా మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉండి, అలా చూస్తూ ఉండి మిమ్మల్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసేవాళ్ళు మీకు ఉంటారు. వాళ్ళు ఎవరో మీకు తెలుసు, తెలిసినా కానీ మీరు వాళ్ళని వదులుచుకోలేరు. ఈ రకమైన ఇబ్బందులు కొంతమంది ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్గా మీకు బాగుంటుంది. ఫైనాన్షియల్గా చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. చాలా కాలం పెండింగ్ ఏదైనా డబ్బు ఉందంటే వస్తుంది. కోర్టు కేసులు అంటే సాల్వ్ అవుతాయి. మీకు ఏమైనా శాలరీ వాటి కోసం ఏదైనా కోర్టులో కేసు వేసి ఉంటే కనుక అవన్నీ మీకు ఫేవరబుల్గా వచ్చి డబ్బులు వస్తాయి. ఫైనాన్షియల్గా టైం టు టైం మీకు రొటేషన్ అవుతుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది ఏమీ ఫైనాన్షియల్గా ఏం కనబడట్లేదు. నక్షత్రాల వారీగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? నాలుగో పాదం వాళ్ళకి టూ ఆఫ్ పెంటికల్స్. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of cups. Revathi వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of cups. Purvabhadra వాళ్ళకి అప్ అండ్ డౌన్స్ బాగా ఉంటాయి. నిర్ణయాలు తీసుకోలేక కొన్ని సందర్భాల్లో సతమతమవడం. ఇక్కడ మీకు చెప్పాను కదా, ప్రొఫెషనల్ లైఫ్లో, సోషల్ లైఫ్లో ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెడతారో మీకు తెలుస్తుంది. టవరు, కింగ్ ఆఫ్ వ్యాండ్స్, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు మీకు తెలుస్తూ ఉంటుంది. కానీ వాళ్ళని మీరు దూరం చేయలేరు, ఏమనలేరు. ఇలాగుంటుంది. సపోజు ఓ బావగారికి భావమరిది గొడవ అయింది, భావమరిది సరిగ్గా లేడు, తప్పు చేస్తున్నాడు. కానీ ఆయన అంటే మీ వైఫ్, మీ భార్యకి శ్రీమతి గారికి చాలా ఇష్టం, అన్నగారు తమ్ముడు, వాళ్ళు చెప్పింది ఏం చెప్పినా వాళ్ళు నమ్ముతారు. ఈ బావగారు ఏం చేయగలుగుతారు బావమరిదిని? ఆ బావమరిది తప్పులుగా ప్రవర్తిస్తున్నా కానీ ఈయన ఏం చేయలేడు. ఏమనంటే భార్య ఫీల్ అవుతుంది, బావమరిది ఇబ్బంది పెడుతూ ఉంటాడు. మూడ్ స్వింగ్స్, ఎవరిని వదులుకోవాలి, ఎవరితో రిలేషన్ కంటిన్యూ చేయాలి, ఎవరిని దూరం పెట్టాలి, ఆర్థికమైన విషయాల్లో కానీ సోషల్ రిలేషన్స్ కానీ ఎమోషనల్గా చాలా ప్రెషర్కి గురవుతూ ఉంటారు పూర్వభద్ర వాళ్ళు. కొంచెం సహనంతో ఉండండి. ఎప్పుడు దేనికి ఎలా ప్రయారిటీ ఇవ్వాలో మీరు గమనించి అప్పుడు అలా ప్రయారిటీ ఇచ్చి సమయాన్ని బట్టి సర్దుకుపోతూ ఉండాలి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఉత్తరాభాద్ర వాళ్ళకి బాగుంటుంది. కొంతకాలం వ్యతిరేకంగా ఉంటుంది. కొన్ని పనుల్లో మూమెంట్ కోసం కొంత ఇబ్బంది పడాల్సి వస్తుంది.
కానీ మీరు అనుకున్నది సాధిస్తారు, మీ గమనాన్ని మీరు చేరతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ మార్పులు కానీ స్థాన చలనాలు కానీ ఇవన్నీ కూడా మీరు ఏవైతే అనుకుంటారో వాటి దాదాపుగా మీరు రీచ్ అయిపోతారు. చివరిలో చిన్న ఆటంకాలు వస్తాయి, కానీ మీరు అనుకుని మీరు సాధించే అవకాశం బలంగా ఉంటుంది. ఇక రేవతి నక్షత్రం వాళ్ళకి అనవసరం పరిచయాలు, అనవసరం బంధుత్వాలు పెంచుకోవద్దు. మీరు వద్దనుకున్నా కానీ ఫోర్స్ఫుల్గా డిస్కనెక్ట్ అయిపోయిన వాళ్ళు ఎవరితోనూ మళ్ళీ మీరు పరిచయం పెంచుకుని ఏదో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, బిజినెస్ ఏదో ఒకటి చేయడం మీకు ఫోర్స్ఫుల్గా మీరు చేయవలసిన పరిస్థితి మీకు ఏర్పడుతుంది. దానివల్ల మీకు ఇబ్బందులకు శాతం పెరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ కానీ సహాయం కానీ ఏదైనా కానీ మీరు తీసుకునే లేదా చేసేటువంటి సహాయం, కమిట్మెంట్ ఏదైనా కానీ, అది ఫైనాన్షియల్ కావచ్చు, ఫిజికల్ సపోర్ట్ కావచ్చు, మోరల్ సపోర్ట్ కావచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీకు ప్రతికూలంగా ఉండేలా కాకుండా మీరు చూసుకోవాలి. లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరం కమిట్మెంట్లు ఏది పెట్టుకోవద్దు. ఏదైనా షార్ట్ టర్మ్ చిట్లు, పది నెలల చిట్టి చిట్టు వేసాక చివరి నెల డబ్బులు ఇస్తారని చెప్పారు అనుకోండి, అయ్యాక డబ్బులు ఇవ్వకపోతే ఇబ్బంది పడతారు. అందువల్ల క్రెడిట్ కార్డు స్వైప్ చేయడాలు ఇలాంటివి ఏవైనా కానీ మితిమీరి పోకుండా ఎంతవరకు ఏది తీసుకోవాలో అంతవరకే చూసుకోండి. అంతకంటే ఎక్కువ పెట్టుకుంటే ఇబ్బందులు పడే అవకాశం బలంగా కనబడుతోంది. అలాగే స్థాన చలనాలు కూడా కనబడుతున్నాయి. జాగ్రత్తగా చూసి నిర్ణయాలు తీసుకోండి. అతిగా ఎవరి మీద ఆధారపడద్దు. పరిహారం ఏం చేసుకోవాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Ace of pentacles. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ. లక్ష్మీ మంత్రం జపం చేసుకోండి. లక్ష్మీ అష్టోత్తరం రోజు పారాయణ చేసుకోండి, బాగుంటుంది. ఉత్తరాభాద్ర వాళ్ళు ఏం చేయాలి? Ace of wands. ఇంకో కార్డు తీసుకుందాం. Page of cups. వటుక భైరవుని ఆరాధన చేయండి లేదా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయండి. భైరవ కవచం రోజు చదువుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ కప్స్. ఇంకో కార్డు ఇస్తాను. ఎంప్రెస్. మీ ఇంటికి అష్టదిగ్బంధనం చేసుకోండి. మొట్టమొదటి అష్టదిగ్బంధనం చేసుకుని మీరు తర్వాత బాలా త్రిపురసుందరి అమ్మవారిని ఆరాధన చేయండి. లేదా మాతంగి భువనేశ్వరి అమ్మవారిని, బాలా అమ్మవారు అయితే ఉత్తమం. బాలామంత్రం జపం చేసుకోండి, బాలా కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తమే శుభాశుభమిశ్రమంగా ఉంది. స్థాన చలనాలు బలంగా కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. శుభం భూయాత్.